హాయ్ అండి, welcome to my channel GSK talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే కొరమేను చేపల ఇగురు చేసుకున్నాం. కొరమేనుని ఎప్పుడు తీసుకొచ్చినా కానీ పులుసే చేసుకుంటాం. ఈసారి అందుకని ఇగురు ట్రై చేసాం. టేస్ట్ మట్టుకి చాలా బాగుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు కంటే కూడా కొరమేను ఇగురు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవైతే మొత్తం 1 కేజీ చేపలండి. కొరమేను పెద్దది కాదు, కొరమేను పిల్లలు ఉంటాయి కదా, అవి చిన్నవి. వీటినైతే మేము షాప్ దగ్గరే చేయించేసి తీసుకొచ్చామండి క్లీనింగ్ మొత్తం. ఎందుకంటే మా ఇంట్లో కత్తిపీట లేదు. కత్తిపీట ఉన్నా కూడా ఇప్పుడు క్లీన్ చేసే అంత ఓపిక ఓర్పు ఎవరికి లేదు కదా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి వీటిని. పైన అంతా జిగురు జిగురుగా ఉండిద్ది, ఆ జిగుటంతా పోయేలాగా బాగా రుద్దుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని రుద్దుకుంటే జిగురు మొత్తం పోయిద్ది, నీసు వాసన కూడా ఏమీ ఉండదు. 2 నుంచి 3 సార్లు వరకు వాటర్తో బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇది క్లీన్ చేయటమే కష్టంగా ఉంటుంది కానీ టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. వండటం కూడా తొందరగా అయిపోద్ది. దీంట్లో ముళ్ళులు కూడా ఎక్కువ ఉండవండి. మాకైతే బాబు ఉన్నాడు, అందుకని మేము ఈ చేపలు తెచ్చుకుంటాం ఎక్కువ. ఎందుకంటే దీంట్లో కొంచెం ముళ్ళులే ఉంటాయి, మిగతా చేపలు అయితే చాలా ముళ్ళన్నీ ఎక్కువ ఉంటాయి. చేపలన్నిటినీ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి సరిపడినంత. సాల్ట్ కంటే కూడా చేపల కూరలో రాళ్ళు ఉప్పే టేస్ట్ బాగుంటుంది. మీ కారానికి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాం మేమైతే, ఎక్కువ స్పైసీగా ఏం చేసుకోము. తర్వాత అల్లం ఉల్లిపాయ చిన్నుల్లిపాయ కలిపి పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. ఆయిల్ కూడా ఇప్పుడే వేసుకోవాలండి, ఎందుకంటే అన్నీ కలిపేసి ఒకేసారి పొయ్యి మీద పెట్టేసుకుంటాం కాబట్టి. తర్వాత ఆయిల్ ఏమి యాడ్ చేయాల్సిన పని ఏమి ఉండదు. చింతపండు పులుసు కూడా పోసేసి 2 పచ్చిమిరపకాయలు చీలికల్లాగా చేసి పొయ్యి మీద పెట్టేయటమే. ఒక 10 నుంచి 15 నిమిషాల లోపు చేపల పులుసు మొత్తం ఉడికిపోయిద్ది. ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూసారా. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోవాలి. మేమైతే గరం మసాలా ఏమి ఇంట్లో రెడీ చేసుకోమండి, షాప్ నుంచే తెచ్చుకుంటాం ప్యాకెట్స్. స్టార్ మసాలా అని అమ్ముతారు, టేస్ట్ మట్టికి చాలా బాగుంటుంది. మేమైతే చిన్నప్పటి నుంచి కూడా ఇవే వాడిద్ది మా అమ్మ. అవి ఒక 2 ప్యాకెట్లు వేస్తే సరిపోయిద్ది. ఇంకా స్పెషల్గా ఫిష్ మసాలా కానీ అవి ఏమి మేము యాడ్ చేయలేదండి. గరం మసాలా వేసేసుకొని గరిటతో అసలు కలపకూడదు, క్లాత్ తీసుకొని క్లాత్ తోటే తిప్పుతూ ఉండాలి అంతే. గరిటె కనుక పెడితే ముక్కలన్నీ విడిలిపోతాయి. ఎప్పుడు గరిటతో కలపకూడదు చేపల ఇగురిని కానీ చేపల పులుసుని కానీ. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయటమే ఒక 5 నిమిషాలు ఉంచుకొని. కొత్తిమీర చూసారా, నేను సరిగ్గా కుప్పలా వేసానంట, సరిగ్గా వేయలేదని మా అమ్మ దాన్ని సరి చేస్తుంది.
అమ్మలందరూ అంతే కదా, మనం ఎంత బాగా చేసినా ఏదో ఒక వంక పెడతా ఉంటారు మళ్ళీ. అయినా మా అమ్మే బాగా చేసిద్ది నాకంటే కూడా. ఈ చేపల ఇగురు కూడా మా అమ్మే చేసింది. టేస్ట్ మట్టుకి చాలా బాగుంది. మేము ఇగురు ట్రై చేయటం ఇదే ఫస్ట్ టైము. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. అంతే ఈ video. Thank you, bye bye.